అనేది అందరి మనసులో ఉంది, అందరి మనసులో ఏం చేద్దామని ఉంది అన్న ఒక మాట అన్నాడు. హంగర్ స్ట్రైక్ చేస్తా అని చెప్పిండు. ఓకే, ఎంతమంది హంగర్ స్ట్రైక్ చేయడానికి ముందున్నారు చెప్పండి, చేతులు ఎత్తండి. ఎంతమంది హంగర్ స్ట్రైక్ చేయడానికి రెడీ ఉన్నారు అంటే ఇంతమంది మీ అకుంఠిత దీక్ష మన లోపల ఇంకా ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇంకొక అంశం చెప్తాను, ఒకటే ఒక అంశం చెప్తా. మనను తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎవరన్నా ఉద్యమకారులను గుర్తిస్తామని అన్నారా? అన్నారా? ఏ రాజకీయ పార్టీ అని అన్నదా? ఎవరు అనలే. కేసీఆర్ కూడా అనలే. నేనే తెలంగాణ తెచ్చినా, సావు నోట్ల తలకాయ పెట్టి నేను తెలంగాణ తెచ్చినా అంటుండే. కనీసము అది ఎన్నికల స్టంటో ఇంకేం స్టంటో కాంగ్రెస్ ఒక మాట అన్నాడు, మీకు గుర్తింపిస్తా, రెండు వందల యాభై గజాలు ఇస్తా, మీకు పెన్షన్లు ఇస్తా వగేరా వగేరా అన్నాడు. చేస్తే గనక కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కానీ నా బీజేపీ అనలేదు, నా టీఆర్ఎస్ అనలేదు, నా ఎవ్వరు అనలేదు. చేస్తే కాంగ్రెస్ పార్టీ చేయాలి. కాంగ్రెస్ పార్టీ డోలం డోలాయన మాలంలో ఉంది. ఇప్పుడు పరిస్థితి ఉంటుందా పోతుందా ఏమైతుందో తెలుస్తలేదు. ఇప్పుడే గట్టిగా పట్టుకొని మనం గట్టిగా అడగాలి, ఇప్పుడే అడగాలి. ఇప్పుడే మన రాజకీయ ప్రకటన ఉండాలి, కార్యాచరణ ఇప్పుడే ఉండాలి. తర్వాత ఎందుకంటే నేను కాంగ్రెస్ కాపాడమంటలేను, కొంతమంది లెఫ్టిస్టులు ఉన్నా ఇంకేమైనా మీరు ఏమైనా అనుకోకండి, కానీ ఎవరిని కాపాడడానికి మనం ఇక్కడ లేము. తెలంగాణ ఆకాంక్షల పునాదులుగా, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తులుగా మనం ఇక్కడ ఉన్నాం. దానికోసమే మాట్లాడుతున్నాం. మనం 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 ఆన్ రికార్డు ఉన్నాం. హిస్టరీ, చరిత్ర అనేది తడిపివేయబడదు. చరిత్ర తూడ్పి వేసినా కూడా తూడ్పబడదు. అటువంటి చరిత్ర మనది. కేసులు ఉన్నాయి. మన గురించి ఎవరికి తెలుసా అంటే పోలీసు వాళ్ళకి తెలుసు. మన గురించి ఎవరికి తెలుసా అంటే ఎస్బీకి తెలుసు. మన గురించి ఎవరికి తెలుసా ఇంటెలిజెన్స్ బ్యూరోకి తెలుసు. మన గురించి అన్ని తెలుసు. అక్కడ మన రికార్డ్ ఆల్రెడీ అక్కడ ఉంది. మళ్ళా కొత్త రికార్డ్ ఏం అడుగుతున్నావా? నీ ఇంటి దగ్గర ఎందుకు వచ్చి పోలీసులు నిలబడ్డాడు అన్న, మీ ఇంటి దగ్గర ఎందుకు వచ్చి పోలీసులు నిలబడ్డారు? నువ్వు తెల్ల ఉద్యమకారుడు, ఉద్యమ నాయకుడు, పోలీసులు నిలబడ్డారు. నా ఇంటి చుట్టూ పారగాస్తుండే, నన్ను ఎందుకు గుర్తు నువ్వు నన్ను గుర్తించకుండా నా దగ్గర ఎందుకు వచ్చినావు రాబాయ్? నా ఇంటి చుట్టూ ఎందుకు తిరిగినావు అంటే మన రికార్డు గవర్నమెంట్ లో ఉన్నది. ఈ గవర్నమెంట్ సొల్లు కబుర్లు పెడుతుంది, లక్షల మంది కాదు కోట్ల మంది ఉద్యమం చేసిరని. కోట్ల మంది కాదయ్యా బాబు, ఎవరి ఇళ్ళల్లో మీరు కాపలా కాసిండ్రో, ఎవరిని ముందస్తు అరెస్ట్ చేసినావో, ఎవరిని ఇంటి దగ్గర పారగాసినావో, ఏ గల్లీలా బారికేడ్ పెట్టి వాళ్ళు నిబర్తించినో వాళ్ళంత ఉద్యమకారులు. వాళ్ళ చరిత్ర నీ దగ్గర ఉంది, కొత్త చరిత్ర అవసరం లేదు. వీళ్ళందరూ ఏకరువు పెడితే ఇంచుమించు ఒక ఇరవై ముప్పై వేల మందికి పైకే పడదు, అంతకన్నా ఎక్కువ కానే కాదు. పెద్ద మంది కోట్ల మంది ఉన్నారు, మనకు సినిమా చూపిస్తారు. ఈ సినిమాలో మనం పోవాల్సిన అవసరం లేదు, తప్పులో మనం కాలేయాల్సిన అవసరం లేదు. మనం తప్పకుండా కార్యాచరణ తీసుకుందాం. సార్ చంద్రకుమార్ సార్ చెప్పినట్టుగా ఒక నిర్దిష్టమైన కమిటీని ఏర్పాటు చేసుకుందాం. ఈ రోజు రాహుల్ గాంధీని కలవడానికి ఏ మినిస్టర్కు ముఖం లేదు, ఏ ఎమ్మెల్యేకు ముఖం లేదు, ఏ ఎమ్మెల్సీకి ముఖం లేదు. ఈవెన్ సీఎం కూడా లట్కీలు కొడుతున్నా ఢిల్లీకి పోయి ఢిల్లీకి పోయి లట్కీలు కొడుతున్నా ఆయనకు పర్మిషన్ దొరకదు. అటువంటి పర్మిషన్ మన మహానుభావుడు చంద్రకుమార్ సార్ ద్వారా మనకు దొరుకుతుంది. ఎందుకంటే ఒక నిర్దిష్టమైన వ్యక్తి, ఒక మచ్చలేని మహనీయుడు, అటువంటి వాళ్ళ ద్వారానే మనం సాధించగలుగుతాం. తప్పకుండా మనం అందరం కలవం కూడా. ఇప్పుడు మన మిత్రుడు అన్నాడు, విడిపోతే ఓడిపోతాం, విడిపోతే విరిగిపోతాం, కలిసి ఉంటే మనం గెలుస్తాం. సాధించాలంటే మనం మూకుమ్మడిగా ఉద్యమం చేయగలిగాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. కాబట్టి మనం ఎవరిది వాడు ఏ పాయ ఆ పాయ పోతే తెలంగాణ వచ్చేదే కాదు. ఆంధ్రుడు మనం ఎక్కడ తొక్కి పెట్టేటోడే. మనం కలిసిపోతాము, ఏ శశవిషలు పెట్టుకోవద్దు అన్న అహంకారం వద్దు, వ్యక్తిగత స్వార్థాలు పక్కన పెడదాం, వ్యక్తిగతంగా ఎటువంటి లబ్ధులు పక్కన పెడదాం, వ్యక్తిగత స్వార్థాలు వ్యక్తిగత లబ్ధులు ఇవన్నీ పక్కన పెట్టి బట్టలు పక్కన మూలకు పెట్టినట్టు పక్కన పెడదాం. మనం అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం, దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం, సాధించుకుందాం. జై తెలంగాణ.